మీ పేరు?
నా పేరు లక్ష్మీరాణి అండి. మాది అరవై మూడో డివిజను.
ఓకే. అంటే ఈ రోజున పింఛన్ల విషయంలో చాలా ఆరోపణలు చేస్తున్నారు. Chandrababu నాయుడు వల్లే పింఛన్లు ఆగిపోయాయి, అవాతాతల నోట్లో మట్టి కొట్టాడు Chandrababu నాయుడు అని ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
Chandrababu నాయుడు గారి జేబులో నుంచి డబ్బులు రావాలన్నా లేకపోతే మీ బ్యాంకులో Chandrababu నాయుడు గారు కొట్టేశారా? ఏం లేదు కదా. మీరు ఇవ్వాలంటే ఇవ్వడమే కానీ మీరు అసలు ఎవరి పట్ల వినే నీతి రీతి మీకుందా అసలు? లేదు కదా. మీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి మాట వినే నేచర్ ఉందా అసలు? లేదు. లేనప్పుడు వీళ్ళు ఎలా ఆపేస్తారు? మీరు ఇస్తానన్న మీ జేబులో డబ్బులు మేము లాక్కున్నామా? లాక్కోలేదే. ఎవరన్నా Chandrababu నాయుడు గారు కానీ ఇంకెవరన్నా లాక్కున్నారా? లేదు. ఇవ్వాలంటే ఇచ్చేయండి, ఇవ్వద్దు ఆపుదాము అందరిని ఇబ్బంది పెడదాము అది ఎవరి మీద బురద చల్లుదాం అనుకుంటే మీ ఇష్టం అది.
అంటే ఈరోజు వాలంటీర్ల మీద కక్ష కట్టాడు Chandrababu నాయుడు, వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళని ఎన్నో రకాల ఇబ్బందులు పెడుతూ ఉన్నారు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఈరోజు వాలంటీర్లు కూడా రాజీనామాలు చేసి Chandrababu నాయుడు గెలిస్తే మీకు పింఛన్లు రావు, మీరు ఇబ్బంది పడతారు, ఇలా పడిగాపులు కావాల్సి వస్తుంది ఎండలో అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
వాలంటీర్లకి మేము చెప్తున్నాం కదా, Chandrababu నాయుడు గారు ఎన్నిసార్లు చెప్పారు మీడియాతో, వాలంటీర్లు అందరినీ మేము మళ్ళీ తీసుకుని ఇంటింటికి మేమే పెన్షన్ ఇప్పిస్తాం, వాళ్ళని మేము పర్మనెంట్ చేస్తాం, వాళ్ళకి డబుల్ శాలరీ ఇస్తామని చెప్తుంటే ఈ విషయం వాళ్ళు ఎలా చెప్పగలుగుతారు మా గురించి? Chandrababu నాయుడు గారి గురించి అలా ఎలా చెప్పగలుగుతారు? చెప్పలేరు కదా. అది పద్ధతి కాదు కదా. ఏదైనా అన్నీ వినడం నేర్చుకోండి, అన్ని మాట్లాడేస్తే సరిపోదు. ఇప్పుడు Chandrababu నాయుడు పనికి మాలినోడే, ఈయన వెయ్యి రూపాయల పెన్షన్ రెండు వేలు ఒకసారి చేశారు, రెండు వేలు ఇచ్చారు. ఈయన పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పి నాలుగున్నరేళ్ళు పట్టింది. ఆయన ముక్కి మూలిగి ఇచ్చేసరికి నాలుగున్నర సంవత్సరాలు పట్టింది. ఈయన మాట ఇంకెవరండి నమ్మడానికి సిద్ధంగా ఉన్నారు? ప్రజలు పిచ్చోళ్ళ ఏం కాదు. అది
అంటే ఈ రోజున Chandrababu నాయుడు వల్ల రాష్ట్రంలో ఒరిగింది ఏమి లేదు, ఆయన అభివృద్ధి చేసింది ఏమి లేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చాక అక్క చెల్లెమ్మలకి ఎంతో అభివృద్ధి జరిగింది, వాళ్ళ కోసం నూట ముప్పై బటన్లు నొక్కాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఏం
ఒరిగింది ఏమీ లేదా? ఇవాళ రోడ్లు ఎలా ఉన్నాయండి? జనం పరిస్థితి ఎలా ఉంది? రేట్లు ఎలా ఉన్నాయి? ఆయన ఇచ్చింది ఏంటి? మనం తీసుకున్నది ఏంటి? సామాన్య మానవుడు బతకాలంటే ఎన్ని కష్టాలు పడుతున్నాడు? అసలు ఏమన్నా ఉపయోగం ఉందా? సామాన్య మానవుడు ఏమైనా ఉప్పు కొనుక్కోగలడా? పప్పు కొనుక్కోగలడా? ఈ కరెంటు బిల్లులు పెరగడం ఏంటి? కొత్తగా కరెంటు మనం ఎక్కడ నుండి కొనుక్కొచ్చుకున్నాం, కొనుక్కోలేదే. ఉప్పులు పప్పులు ఎప్పుడు మాదిరే ఉన్నాయి. నీళ్ళకి పాలకి అన్నిటికీ రేట్లు పెరిగినాయి. ఇవన్నీ ఏమన్నా వేరే ఊరు నుండి కొనుక్కొస్తాం మనం? కొనుక్కు రావట్లా. వాలంటీర్ల గురించి అలాగే మాట్లాడతారు, జనం గురించి అలాగే. జనానికి ఏం చేస్తున్నారు మీరు? ఏమి చేయలేరే. ఏం చేశారు? ఆ పథకం అన్నారు, ఈ పథకం అన్నారు. ఇప్పుడు మేము ఉన్నాం, మా పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, మాకే పథకాలు ఉపయోగపడవు. ఏం ఉపయోగపడతాయి? ఇవాళ పెన్షన్ ఇవ్వడానికి ఒకటో తారీఖు నువ్వు ఎప్పుడు ఇచ్చే మాదిరి పెన్షన్ ఇవ్వచ్చు కదా. ఏమన్నా Chandrababu నాయుడు గారు వచ్చి మీకు మీ ఖజానా ఏమన్నా కొల్లగొట్టేశారా? మీరు తెచ్చే అన్ని లాక్కుంటున్నారు, సరే బాగానే ఉంది. మమ్మల్ని మీరు కాపలా కాస్తున్నారు, మీరు మేము మిమ్మల్ని కాపలా కాస్తున్నామా? ఎందుకు తీసుకోవాలి ఇవన్నీ?
అంటే ఈరోజు కూటమితో వస్తున్నారు కదా జనసేన, TDP, బీజేపీ, ఎలా అనిపిస్తుంది ఈ కూటమి అనేది?
తప్పకుండా కూటమి కావాలండి. ఈయన్ని మేము ఎల్లగొట్టాలి అంటే పోయినసారి చేసిన జరిగిన మోసాలు పాడు జరగకూడదు, ప్రజలందరూ ఇబ్బందులు పడకూడదు. పడకూడదు అంటే కూటమి కావాలి.
అంటే ఈ రోజు ఈ కూటమితో అంటే ఒకటి ఒకటిగా ఇంతమంది కలిసి వస్తున్నారు అని చెప్పి కూడా ఆరోపణ చేస్తున్నారు.
ఇంతమంది కలిసి వస్తున్నారంటే ఇంతమంది కలిసి వచ్చే అవకాశం నువ్వే ఇచ్చావు కదా. ఇంతమందిని కలిసే అవకా కలిసి మేమందరం కలిసే నిన్ను ఎల్లగొట్టే అవకాశం నువ్వే ఇచ్చావు. ఎవరిని సుఖశాంతులతో ఉండనిచ్చావు? ప్రతిదీ పెరిగిపోయింది. ఎవడు సామాన్యుడు అనేవాడు బతకలేని పరిస్థితిలో ఉన్నారు. అయినప్పుడు నిన్ను ఎల్లగొట్టాలనే సిద్ధంగానే ఉన్నారు వీళ్ళందరూ.
అంటే ఈ రోజు బస్ యాత్ర చేస్తున్నారు కదా, ఎలా ఉండిపోతున్నారు అంటున్నారు. ఇప్పుడు ఆ రోజు ఈ రోజు ఆయన చెప్తున్నాడు, మేము సభలు పెట్టినా బస్ యాత్ర పెట్టినా సరే వేలాది మంది జనం వస్తున్నారు, మాకు లక్షల్లో ప్రజాదరణ వస్తుందని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
బస్సు యాత్ర అంటే నువ్వు ఎక్కడున్నావయ్యా? బస్సులో ఏసీలో కూర్చొని వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి అభినందనలు. ఏంటి ఇలా దండాలను ఇలా చేతులు ఊపితే అయిపోద్ది బస్సు యాత్ర అంటే? కిందకి దిగాలి, పది మందిలో తిరగాలి. అమ్మ మంచా చెడా మీకేం అవసరం, నా వల్ల మీకేమైనా ఉపయోగం ఉందా, మీ వల్ల మీకు నేను ఏమైనా చేయగలనా అని అడగగలగాలి. ఏ ధైర్యం నీలో లేదు. బస్సు అయితే ఎక్కావు, కూర్చున్నావు, వెళ్ళే వాళ్ళకి వచ్చేవాళ్ళు చెప్తున్నావు, నీ దగ్గర ఆయిల్ ఉంది, నీ నీ చుట్టూ పరిగెట్టే జనం ఉన్నారు, పరిగెడుతున్నారు, నువ్వు తిరుగుతా ఉన్నావు. ఇప్పుడు బాబు గారు గెలిచానంటే నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అన్నారు. నువ్వు వెయ్యి రూపాయలు నాలుగున్నర ఏళ్ళు పెంచితే బాబు గారు వచ్చిన తెల్లారే మాకు వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇస్తా అన్నాడు. వాలంటీర్లు మేమేం తక్కువ చేయలేదు, వాలంటీర్ల గురించి మేము ఎప్పుడూ మాట్లాడం. వాలంటీర్ని బాబు గారు మళ్ళీ తీసుకొని డబుల్ శాలరీ చేస్తానని చెప్పి హామీ ఇచ్చాం. అదే వాలంటీర్లతో ఇంటింటికి ఎవరు ఇబ్బంది పడకుండా పెన్షన్లు ఇప్పిస్తామని చెప్పారు. ఇంకా ఆయన చేసిన తప్పేంటి? అన్నిటికీ మాకు అనువుగా ఉంటుంది అనేది మా లెక్క. బాబు గారు వస్తే ఈ కూటమి ఏంటి అనేది, కూటమి కూటమి తప్పకుండా కూటమి ఉంటే మంచిదే కదా. ఒక ఒకవైపుకి నలుగురు నడుస్తున్నారంటే ఆ దారి మంచి దారి అనేక నలుగురు నడుస్తారు. నువ్వు ఒంటిగాడి ఒంటిదారి నడుస్తున్నావు, నువ్వు నడువు, నీది నీకు నచ్చింది, ఇది మాకు నచ్చింది.
అంటే ఈరోజు అక్క చెల్లెమ్మలు సిద్ధంగా ఉన్నారు నాకు ఈ ఎన్నికల్లో పనిచేయడానికి అని చెప్పి మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
ఎవరయ్యా అక్క చెల్లెమ్మలు? నీ సొంత అక్క చెల్లెల్ని నువ్వు సరిగా చూడలేనాడు. మా దేశం వచ్చి బయటకు వచ్చి మా అక్క చెల్లె మమ్మల్ని అందరినీ ఉద్ధరిస్తావా నువ్వు? ఉద్ధరించే నేచర్ నీకుందా అసలు? అంతా షర్మిల గారు అంతా చేసి నానా సాగు తెచ్చి ఎలక్షన్ మొత్తం తిరిగింది. నువ్వు లోపల చక్కగా కూర్చుంటే అప్పుడు ఆమె ఆమెకేం చేయలేకపోయావు. సొంత చెల్లికి అమ్మకేం చేయలేదు, మాకేం చేస్తావు? నువ్వు చేయాల్సిందే అన్నట్టు రోజా చేయ, మాకేం వద్దులే. రోజా గారు మీ సొంతం, సొంత చెల్లెమో బజారెక్కింది, రోజా గారు మాత్రం పద్ధతిగా పక్కన ఉంది. ఆన్లైన్లో తిట్టుకుంటాను, నోటికి అద్దు పొద్దు లేకుండా. ఆమెకు ముద్రించయ్యా, మమ్మల్ని ఏం ఉద్ధరిస్తావులే. కానీ మా అక్క చెల్లెలందరూ లెక్క కాదు, కానీ నీ రోజా లెక్క, ఆమెకేమన్నా ఉద్ధరించయ్యా.
ఎలా ఉంటుంది అంటారు ఈసారి ఎన్నికలు అనేవి?
ఈసారి ఎన్నికలు సూపర్గా ఉంటుందండి. ఎందుకంటే ఆ లెక్కే వేరు. వేస్తున్నారు ఒక దెబ్బ, ఆ దెబ్బకు నువ్వే కాసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు.